మత్తయి రాసిన సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము పద్దెనిమిదవ వచన భాగములో, అయితే యేసు వారి యొద్దకు వచ్చి పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది. ఈ అధికారి ఏ రకమైన అధికారిగా ఆయనను ఆయన అభివర్ణిస్తున్నాడంటే లోక సంబంధమైనటువంటి అధికారంతో పోల్చటం లేదు. ఆయన సర్వమానవాళికి సర్వాధికారి అయిన యేసు ఇచ్చేటువంటి ఆజ్ఞ ఏంటో తెలుసా? మీరు వెళ్ళి అందరినీ నాశనం చేసేయండి, మీరందరినీ మీరు బంధించేయండి. లోక సంబంధమైన అధికారమును ఆయన వినియోగించుట కొరకు కుమారుడిని పంపలేదండి. కుమారుడిని దేవుడు పంపిన ప్రాముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే సర్వమానవాళికి ఆయన సత్య సువార్తను ప్రకటించి, నిజ సువార్తను ప్రకటించి, ఆయన యందు విశ్వాసముంచే సుబోధలను వారికి బోధించి వారిని ఎవరి వైపు నడిపించాలి? తండ్రి వైపునకు నడిపించేటువంటి పాత్ర, తండ్రి దగ్గరికి వారిని తీసుకొచ్చేటువంటి అద్భుతమైన కార్యము వైపు వారిని నడిపించేటువంటి పాత్ర దేవుడు వారికి అందించాలని యేసయ్య కోరుకుంటున్నటువంటి దేవుడిగా ఉన్నాడు.